హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Na Ooha Prapancham. ఇది రేపటి వీడియోకి సంబంధించిన ప్రోమో. వసు బెడ్ పైన కూర్చుని ఉంటే రిషి వసు వెనకాల కూర్చుని వసు నడుం పైన చేయి వేస్తాడు. వసు ఆ చేతిని తీసివేస్తుంది. రిషి మళ్ళీ చేవేస్తాడు. వసు చిరుకోపాన్ని నటిస్తూ, నాతో మాట్లాడొద్దు అని చెప్పాను కదా, మళ్ళీ ఈ విషయాలేంటి అని అంటుంది. వసు మాటలేమి పట్టించుకోకుండా వసుకి దగ్గరగా జరిగి రిషి తన మీసాలతో వసు వీపు పైన రాస్తూ ఉంటాడు. అబ్బా గుచ్చుకుంటుంది అని వెనక్కి తిరిగి రిషిని చూస్తూ ఉంటుంది. రిషి పేపరు పెన్ను తీసుకుని, ఏంటి మేడం గారు మీరే కండిషన్ పెట్టి మీరే మర్చిపోతే ఎలా? మాట్లాడను అన్నారు కదా, ఏ మాట మీద నిలబడలేకపోతున్నారా, ఎందుకు మాట్లాడుతున్నారు అని రాస్తాడు. అబ్బా నేను పెట్టిన కండిషన్ నాకే రివర్స్ లో కొడుతుంది అని అంటుంది వసు. రిషి ముసుముసుగా నవ్వుకుంటూ ఉంటాడు. అయినా సరే don't touch me అని అంటుంది వసు. ఓకే బేబీ కూల్, మరీ అంత కోపం తెచ్చుకోకు, I don't touch you but అని పేపర్ మీద రాస్తూ వసు వంక అలానే చూస్తూ ఉంటాడు. ఏంటి బట్ అని ఆపేశారు, ఏం రాయబోతున్నారు అనుకుంటూ వసు ఏం రాస్తారా అని చూస్తూ ఉంటుంది. బట్ అని మళ్ళీ రాస్తాడు రిషి. అదేంటి ఇన్నిసార్లు రాస్తున్నారు అని వసు ఏం రాస్తారా అని చూస్తూ ఉంటుంది ఆతృతగా. రిషి మళ్ళీ బట్ అని రాస్తాడు పేపర్ పైన. ఏంటో ఈ బట్ నాకు అర్థం కావట్లేదు అని అంటూ ఉంటుంది వసు. I gap ఇచ్చి యు అని రాస్తాడు. ఏంటి మధ్యలో గ్యాప్ ఎందుకు ఇచ్చినట్టు? ఓ అర్థమైంది, ఏం రాస్తారు, I love you అని రాస్తారు అంతే కదా అని అనుకుంటూ ఉంటుంది వసు రిషి రాస్తున్న దాన్ని చూస్తూ. రిషి ఐ రాసి మధ్యలో గ్యాప్ ఇచ్చి యు రాసి చెయ్యి కవర్ చేసుకుంటూ ఉంటాడు వసు చూడకుండా. ఇదేంటి ఇంకా సీక్రెట్ గా ఏం రాస్తారబ్బా, లవ్ రాస్తారు అంతే కదా అని అనుకుంటూ ఉంటుంది వసు. రిషి మధ్యలో తాను అనుకున్నది రాసి ఒక చేత్తో క్లోజ్ చేసేస్తాడు వసు చూడకుండా. ఏంటబ్బా ఎంత సీక్రెట్ మెయింటైన్ చేస్తున్నారు అని అనుకుంటూ ఉంటుంది వసు. రిషి తను రాసిన దాన్ని క్లోజ్ చేసేసి వేరే చోట కింద నేనేం రాశానో గ్యాప్ లో తెలుసుకోవాలనుందా అని రాస్తాడు. అవును నేను కొంత ఊహించగలను, కానీ అదో కాదా అని కొంచెం డౌట్ గా ఉంది మీరు అలా సీక్రెట్ గా మెయింటైన్ చేస్తుంటే అని రాస్తుంది వసు. రిషి ఏం రాసింటాడు అని మీరెవరైనా ఏమైనా ఊహించగలరా? ఊహిస్తే గనక కామెంట్ సెక్షన్ లో నాకు తెలియచేయండి. పూర్తి వీడియో రేపు అప్లోడ్ చేస్తాను. ఈ ప్రోమో నచ్చితే గనక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మీ అభిప్రాయాన్ని. కొత్తగా ఛానల్ ని చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. Thanks for watching. Good night all. Bye bye.